ఆ కొండకి ఈ కొండకి ఇనుప సంకెళ్ళు. ఏమిటది? చీమల బారు. ఆకులేని అడవిలో జీవం లేని జంతువు జీవమున్న జంతువులను వేటాడుతుంది. ఏమిటది? దువ్వెన. అత్తరు సెంటుల గుబగుబలు అంటుకోబోతేను లబలబలు. ఏమిటది? మొగలి రేకులు. ఆకాశంలో ఎగురుతుంది కానీ పక్షి కాదు, మనుషులను ఎగరేసుకుపోతుంది కానీ గాలి కాదు. ఏమిటది? విమానం. అరచేతి దెబ్బకు అరిసె అప్పచ్చు, కొనేవాళ్ళు కానీ తినేవాళ్ళు లేరు. ఏమిటది? పిడక. అడ్డం గోడ మీద గడ్డి పూజారి. ఏమిటది? తేలు. అక్కడ మాట్లాడితే ఇక్కడ వినిపిస్తుంది, ఇక్కడ మాట్లాడితే అక్కడ వినిపిస్తుంది. ఏమిటది? టెలిఫోన్. ఆరారు పర్వతాలపైన అరవై ఐదు పనస చెట్లు, తిరిగి చూస్తే ఆకులు లేవు, పువ్వులు పూయవు, కాయలు కాయవు. ఏమిటది? బ్రహ్మజముడు. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.